హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఒక నాలుగు రోజులు, రెండు మూడు రోజుల క్రితమే ఈ వీడియో చేయాలి, కానీ నాకు కుదరలేదనమాట. ఇలాంటి ఒక వీడియో చేస్తానని కానీ, లేకపోతే అంతకుముందు మన ఛానల్లో ఎప్పుడైనా సరే ఇలాంటి వీడియో అయితే రాలేదనమాట. నేను అంత తొందరగా స్పందించను, అది ఎందుకు అనేది కూడా చెప్తాను. ఇప్పుడు బయట ఏదైనా విషయాలు జరుగుతున్నాయి అనుకోండి, నేను అంత తొందరగా స్పందించను అనమాట. ఎందుకంటే పూర్తి వివరాలు తెలియకుండా మనం మాట్లాడకూడదు అన్న ఉద్దేశంతోనే నేను మాట్లాడను. అంతేగాని నాకేం మాట్లాడటానికి భయమని కాదు, అందుకోసం అని చెప్పి మాట్లాడను అనమాట. మనకు ఒక విషయం గురించి పూర్తి అవగాహన లేకుండా ఏది పడితే అది చెప్పటం, ఏది పడితే అది మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు. అందుకోసం అంత తొందరగా స్పందించను అనమాట. కాకపోతే ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడాలనుకుంటున్నాను అంటే, ఇది ప్రతి ఒక్క ఆడవాళ్ళకి, ఒక తల్లిగా, ఒక ఇద్దరు పిల్లల తల్లిగా, ఒకరికి కూతురుగా ప్రతి ఒక్క ఆడవాళ్ళకి సంబంధించిన విషయం కాబట్టి దీని గురించి అయితే నేను నా వైపు నుంచి నేను చెప్పాలనుకున్నది చెప్తాను. మన ఛానల్ చిన్న ఛానలే, కాకపోతే ఏంటంటే ఎంత చిన్న ఛానల్ అయినా కనీసం ఒక వంద మంది చూస్తారు కదా. ఆ వంద మందిలో ఒక ఇరవై మంది అన్న నేను చెప్పేది అర్థం చేసుకొని అందులో ఎంతవరకు కరెక్ట్ అనిపించిద్దో దాన్ని బట్టి నలుగురు ఫాలో అయినా, నలుగురు అర్థం చేసుకొని ఇద్దరు ఫాలో అయినా కూడా మంచిదే కదా. అందుకోసం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకి ఒక కొన్ని రోజులుగా ఒక విషయం అయితే ఎక్కువగా నడుస్తూ ఉంది కదా సోషల్ మీడియాలో, శివాజీ గారి గురించి, సినిమా యాక్టర్ శివాజీ గారి గురించి. ఆయన చెప్పిన విషయాలు ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కరెక్ట్ అనే అనిపించింది, నాతో సహా. కాకపోతే కొంతమందికి నచ్చలేదన్నమాట. ఏదో సామెత చెప్తారు కదా, గుమ్మడికాయలు దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టు. అసలు వాళ్ళ పేరు కానీ వాళ్ళ ఊరు కానీ ఏదీ తీయలేదు, అయినా వాళ్ళకే ఎందుకు అట్లా అనిపించిందో నాకు అర్థం కాని విషయం అన్నమాట. ఆయన చెప్పింది ఏంటి, హీరోయిన్స్ అని ఒక పదాన్ని ఉపయోగించి అందరినీ అలా చేయకండి, కొంచెం మంచి బట్టలు వేసుకోండి, చూడంగానే అమ్మలాగా అనిపించాలి అని మంచి ఉద్దేశంతోనే చెప్పారు. ఏదో ఒక చిన్న మాట పొరపాటున నోటిని వచ్చిందని మిగతా విషయాలన్నీ వదిలేసి అదొక్కటి పట్టుకున్నారు. సరే, ఆయన అందెవరిని, మీకెందుకు కోపాలు వస్తున్నాయో, మీరెందుకు ఉడుక్కుంటున్నారు అర్థం కావట్లే నాకైతే. మిగతా అందరికీ కరెక్ట్ అనిపించింది, కొంతమందికి ఏ ఇద్దరు ముగ్గురికో నచ్చలేదు ఈ విషయం. ఏదో చెప్తారు కదా, గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు, అలా చేస్తుంది మనమే కదా, అలా బట్టలు వేసుకుంటుంది మనమే కదా అని వీళ్ళు ఆలోచించుకున్నారో ఏమో, అందుకని వాళ్ళు స్పందించారనమాట. వాళ్ళ అలవాట్లు వాళ్ళకి అట్లా గుర్తొచ్చినాయి, వాళ్ళు చేసేది అదే కాబట్టి వాళ్ళకి అనిపించింది. ఇక్కడ నేను ఒకటి అడగాలనుకుంటున్నానండి, ఆయన అన్న ఒక్క పొరపాటు నోటి నుంచి వచ్చిన మాట పట్టుకొని అంత గొడవ గొడవ చేసేస్తున్నారు. మీరు చేసే షోల్లో ఎప్పుడు ఇలాంటి మాటలు వినిపించలేదా?
మీరు చేసిన షోలన్నీ అలాంటివేగా. నోరు తెరిస్తే బూతులు, డబుల్ మీనింగ్ డైలాగులు, ఒకళ్ళనొకళ్ళు అనుకోవటము, ఆడవాళ్ళని ఎంత తేలిక చేయాలో అంత తేలిక చేసి మాట్లాడటము, మీరు చేసిన షోలన్నీ అలాంటివే కదా. మరి అప్పుడెందుకు మీకు తప్పు అనిపించలేదు? ఇంకా ఆయన నేను పొరపాటున గబాగా నోరు జారాను అని ఆయన సారీ కూడా చెప్పారు. అయినా కూడా ఇంకా రాద్ధాంతం చేసి పెడతానే ఉన్నారు. కేసుల దాకా తీసుకెళ్ళారు. ఎందుకమ్మా మీకు అంత ఇది? మీరు చేసే షోల్లో ఎప్పుడు ఇలాంటి బూతులు వినలేదా? మీరు సెటర్లు వేసుకోలేదా ఒకళ్ళకొకళ్ళు? మీ ముందేగా లేడీస్ని తక్కువ చేసి మాట్లాడటము, డబుల్ మీనింగ్గా మాట్లాడటము, అట్లాని ఇట్లాని ఎన్ని డబుల్ మీనింగ్ డైలాగులు ఆ షోల్లో. అప్పుడెప్పుడు మీకు వినిపించలేదా? అప్పుడు లేదా మీకు స్పర్శ? ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఇంకోటి, ఎన్ని సంవత్సరాలుగా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, రేప్ కేసులు, హత్య హత్యలు, నమ్మించి మోసం చేసి చంపేయటాలు ఇన్ని వింటున్నాం కదా. ఒక్కదానికి కనీసం ఒక్కదానికన్నా మీరు ఏ రోజన్నా స్పందించారా? అప్పుడెందుకు మీకు ఇవన్నీ గుర్తుకు రాలేదు? ఇప్పుడు గుర్తొచ్చిందా? అది మిమ్మల్ని అనలేదు కూడా. మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు? అన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి, అన్ని హత్యలు జరుగుతున్నాయి, ఎన్ని రేప్ కేసులు వింటున్నాము. ఆ రోజు ఏ రోజు మీ నోరు లేగోలేదే, ఇప్పుడెందుకు ఎంత ఇదైపోతున్నారు? ఆయన ఏం చెప్పాడు? మంచిగా బట్టలు వేసుకోండి అమ్మా, మీరు ఏ డ్రెస్ అన్నా వేసుకోండి, నిండుగా వేసుకోండి, బాగుంటుంది చూడటానికైనా. ప్రపంచం ఇప్పుడు మన చుట్టూ బాగాలేదు కదా, మంచి బట్టలు వేసుకోండి, ఇంకొకళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వాలి మనం అన్న ఉద్దేశంతో మంచిగానే చెప్పారు. అది తప్ప మనకు మంచి చెప్పిన వాళ్ళు ఎప్పుడూ పనికిరారు. చెడు చెప్పేవాళ్ళు, మనకి చెడు చేసే వాళ్ళనే నమ్ముతాం. వాళ్ళు చెప్పేవి మనకి హితబోధలు బాగుంటాయి అన్నమాట, వినటానికైనా చేయటానికైనా. మంచి చెప్పేవాళ్ళు పనికిరారు. అలా ఉందన్నమాట ప్రపంచం. మీరు చేసేవాళ్ళు మీరు బాగానే ఉంటారు. మీరు ఏ బట్టలు వేసుకున్నా ఏది చేసినా ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఇప్పుడు సినిమాల్లో చేసినా సీరియల్స్లో చేసినా, సీరియల్స్లో అట్లాంటి బట్టలు ఏం వేసుకోరులేండి, అసలు చెప్తున్నా. ఆ సీన్స్ వరకు మీరు చేసే క్యారెక్టర్ వరకు ఏ బట్టలు వేసుకున్నా ఏదైనా అంతవరకే. నన్ను అడిగితే అసలు అది కూడా నాకు నచ్చదండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు, మా ఇంట్లోనే సపోజ్ తీసుకుందాము, ఆరుగురు పిల్లలు ఉన్నారు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు కానీ మా పిల్లలు కానీ. వాడు క్రికెట్ చూడంగానే ధోని వేసుకున్న డ్రెస్ లాంటిది నాకు తీసుకుంటావా లేదా అని పేచి పెడతాడు. ఆ చిన్న పిల్ల, ఐదారేళ్ళు ఉంటాయండి మా చిన్నన్నయ్య వాళ్ళ అమ్మాయి. ఆ హీరోయిన్ ఆ మోడల్ కుట్టించుకుంది డ్రెస్సు, ఈ పిల్ల ఇది వేసుకుంది, నాకు అలాంటిది కుట్టిస్తావా లేదా అంటది. ఐదారేళ్ళు పిల్లలకే సినిమాల్లో టీవీల్లో చూసి అంత అట్రాక్ట్ అయిపోయి అవే కావాలంటున్నారంటే యూత్ పిల్లలు ఇంకెంత ఆలోచిస్తారు?
మిమ్మల్ని చూసి ఫాలో అయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారు? మీరు మంచి చేయకపోయినా పర్వాలా, చెడు చేయకూడదు కదా. మిమ్మల్ని చూసి ఒక పది మంది ఫాలో అవుతున్నారు అని అంటే మీరు ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉండాలి? మీరు ప్రపంచానికి ఏమి నేర్పిస్తున్నట్టు? అంటే మీకులాగా అరాకొర బట్టలు వేసుకొని తిరగమని చెప్తారా? ఇదా మీరు చేసే పని? అలా వద్దు, మంచిగా మంచి బట్టలు వేసుకోండి అంటే మీకు నచ్చదు. అరాకొర బట్టలు వేసుకోండి, అట్లా ఎక్స్పోజింగ్ చేయండి, ఇట్లా ఎక్స్పోజింగ్ చేయండి అనేవాళ్ళు మంచివాళ్ళు, అంతే కదమ్మా. మీ అసలు మీరు ఎందుకు ఇంత ఉడుక్కుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేనైతే ఒకటే చెప్తానండి, శివాజీ గారు చెప్పిన దాంట్లో ఏ మాత్రం తప్పు లేదు. ఒకవేళ ఆయన పొరపాటు నోరు జారిన మాట కూడా అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే అవి ఎప్పుడు ఎవరు వినని మాటలేం కాదు. మన ఇంట్లో అమ్మా నాన్న తిట్టట్లేదా? బయట ఏదైనా జాబ్ చేసే దగ్గర తిట్టట్లేదా? మనం టీవీలో వినట్లేదా? షోస్లో వినట్లేదా? ఎక్కడ వినకుండా ఉంటున్నాము? అందరూ పుట్టుకతోనే గోల్డెన్ స్పూన్ పట్టుకొని అసలు ఈ ప్రపంచంలో ఇలాంటి మాటలు ఎక్కడ వినని మాటలేం కాదు అయ్యి. అయినా కూడా ఆయన పొరపాటు అయ్యింది, నా నోటి నుంచి అలా అలా అనకుండా ఉంటే బాగుండేది అని చెప్పారు. చెప్పినప్పుడైనా సైలెంట్ అవ్వాలిగా. ఈ రియాక్ట్ అయిన వాళ్ళే ఎక్కువగా అలాంటి డబుల్ మీనింగ్ డైలాగులు చెప్పే షోల్లో చేశారు యాంకర్లుగా, ఆ స్కిట్లో పాల్గొనేవాళ్ళు. వీళ్ళు మళ్ళీ అలా అన్నారు ఇలా అన్నారు అని గింజుకోవటం నాకైతే భలే విచిత్రంగా అనిపిస్తుంది. మనకెప్పుడు మంచి చెప్పేవాళ్ళు పనికిరారులే. మంచి చెప్పొద్దు, మేము మంచి వినము, మంచి మాకు కనపడదు, మేము కళ్ళు మూసు కూర్చుంటాము అన్నట్టుగా ఉందన్నమాట వీళ్ళు మాట్లాడటం. నాకైతే శివాజీ గారు చెప్పిన దాంట్లో ఏ మాత్రం తప్పు లేదండి. ఆయన మన ఆడవాళ్ళ గౌరవం కాపాడటం కోసం మన గురించి ఇంకా మంచిగా మాట్లాడినందుకు పొగడాల్సింది పోయి తిట్టుతున్నారు, కేసుల దాకా తీసుకెళ్ళటం ఏంటో నాకు అర్థం కావట్లేదు. నాకైతే అస్సలు తప్పు అనిపించలేదండి. మీ అందరికీ నచ్చినా నచ్చకపోయినా నాకేం ఇబ్బంది లేదు. నేను చెప్పాలనుకున్నాను, చెప్పాను. ఓకేనా అండి? నేనైతే శివాజీ గారికి సపోర్ట్ చేస్తాను. ఓకేనా? ఈ ఈ విషయం గురించే మాట్లాడాలని ఈ వీడియో చేశాను అన్నమాట. ఓకేనా అండి? నచ్చితే లైక్ చేసి ఇంకెవరికైనా షేర్ చేయండి. నచ్చకపోయినా నాకు ఇబ్బంది లేదు. నేను కేవలం చెప్పాలనుకున్నాను, చెప్పాను అంతే. నేను ఎవరి గురించి మాట్లాడాలనుకున్నాను, ఏంటి, నేను ఏ ఎవరి గురించి అంటున్నాను అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన విషయమే. ఇదేమి ఎవరికి తెలియని విషయాలు ఏం కాదు, అందరికీ తెలిసిన విషయాలే. ఓకేనా అండి?